ఈ రోజు నుంచి అయినా సరే ఆలోచన చేయడానికి ప్రయత్నం చేయండి. మొట్టమొదటిది ఏంటంటే అంటే అండి, నేను ఆత్మీయంగా ఫలించాలని అనుకుంటే నిరీక్షణ కలిగి ఉండాలి. నిరీక్షణ అనగా పరిశుద్ధ గ్రంథం చెబుతున్నటువంటి సంగతి, నిరీక్షణ అనగా ఎదురు చూచుట లేదా కనిపెట్టుట అని చెప్తుంది. ఎదురు చూచుట లేదా కనిపెట్టుట అని సంగ చెప్పబడుతుంది. నువ్వు ఆత్మఫలాలు ఫలిస్తున్నావు అని అంటే నీకు నిరీక్షణ కలిగినటువంటి వాడిగా నువ్వు ఫలించు. ఎందుకు వెళుతున్నావో తెలియనటువంటి వాడిగా మాత్రం మందిరానికి వెళ్ళొద్దు. ఎందుకు దేవుణ్ణి సేవిస్తున్నావో తెలియనటువంటి వాడిగా మాత్రం దేవుణ్ణి సేవించొద్దు. దేవుణ్ణి ఎందుకు సేవిస్తున్నావో, దేవుని దగ్గరికి ఎందుకు వెళుతున్నావో నీకు తెలియాల్సినటువంటి అవసరం ఉంది. రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదో అధ్యాయంలో నుంచి, రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదో అధ్యాయంలో నుంచి ఇరవై నాలుగో వచనం చదువుతాం. ఏలయనగా మనము నిరీక్షణ కలిగిన వారమై రక్షింపబడితిమి. నిరీక్షింపబడినది కనబడినప్పుడు నిరీక్షణతో పని ఉండదు. తాను చూచుతున్న దాని కొరకు ఎవడు నిరీక్షించును? మనము చూడని దాని కొరకు నిరీక్షించిన ఎడల ఓపికతో దాని కొరకు ఏం చేస్తామటండి? ఇప్పుడు ఆత్మఫలాలు ఫలించాలనుకునేటువంటి నేను అంటే ఎవరికి వాళ్ళు అనుకుందాం, నేను నేను ఆత్మఫలాలు ఫలించాలి అని అంటే నేను నిరీక్షణ గలవాడినై ఉండాలి. ఒకవేళ నిరీక్షణ అవసరం లేదండి అని ఎవరైనా నిన్ను సంబోధిస్తే, నీతో ఎవరైనా మాట్లాడినట్లయితే అతడు ఏ ఫలాలు ఫలించలేకపోతున్నాడు అంటే అండి ఆత్మ ఫలాలని ఫలించలేకపోతున్నాడు. నిరీక్షణ నీవు చూడని దాని కొరకు, నేను చూడని దాని కొరకు ఆశతో ఎదురు చూస్తూ ఉన్నాం, ఆశతో ఎదురు చూస్తూ.